ముఖ్యంగా ఇక్కడ వచ్చిన పెద్దలందరూ కూడా 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
మాట్లాడద్దు.
ముఖ్యంగా ఈరోజు మనం అంటే స్వతంత్ర దినోత్సవం అనేది ఎందుకు జరుపుకుంటాం అనేది మనం చిన్నప్పటి నుంచి అందరికి కూడా చాలా తెలిసిన విషయం, అవగాహనమైన విషయమేనే. అయితే ఈరోజు అంటే మనం పర్టికులర్గా అంటే మెయిన్ మనం స్వతంత్రం అనేది ఎందుకు వచ్చింది, దీంట్లో బ్రిటిష్ వాళ్ళని వెళ్ళగొట్టి ఇవన్నీ అన్నమాట ఎప్పుడు ఇది మనం చెప్పుకునేది. అయితే ముఖ్యంగా ఈరోజు చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఇలాంటి స్కూలు మళ్ళీ ఇలాంటి వాతావరణం మనం వస్తుందని ఎప్పుడు కూడా అనుకోలేదు, కలలో కూడా జరగలేదు. ఎంతమంది స్కూల్ టీచర్స్ ఉన్నా ఎంతమంది రావడం వెళ్ళడం అనేది జరిగింది. కానీ మళ్ళీ అంటే స్కూల్ పిల్లలు అంటే మనం ఒక గ్రామస్తుల పరంగా సార్కి అనేది పిల్లలు ఇవ్వకపోయినా వేరే వేరే స్కూల్ పంపించినా ఉన్న విద్యార్థులతోనే అంటే ఉన్న విద్యార్థులతోనే సార్ అనేవారు ముందుకు చెప్పి అక్కడ ఉన్న ఈయనకున్న మన డిఈ ఆఫీస్లో కానీ అక్కడ స్టేట్ లెవెల్లో కానీ ఈయనకున్న దీని ప్రకారం చూసి ఈ స్కూల్ అనేది ఇంత ఇదిగా మనకి కట్టించి ఇవ్వడం అనేది జరిగింది. అందుకు నిజంగా నేను మన గ్రామస్తుల తరఫున సార్ని అభినందిస్తాను. అదేవిధంగా మనం కూడా ఒకటి ఆలోచించాలి. మనం ఏదో ఎక్కడెక్కడో పంపించేస్తున్నామా, పిల్లలు తక్కువైతే మాత్రం స్కూల్ అనేది మూసేస్తారు, మన ఈ స్కూల్ మనకు ఉండదు. కాబట్టి మనమే ఏం చేయాలంటే స్కూల్ అనేది తప్పనిసరిగా మనం పిల్లలందరికీ జాయిన్ చేసి మన ఈ స్కూల్ అభివృద్ధికి మనం ఎలా చదువుకున్నామో ఈ అభివృద్ధికి కూడా మనం తోడ్పడేటట్టు చేస్తారని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందరూ కూడా స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయులు కూడా ధన్యవాదాలు. దయచేసి అది అర్థం చేసుకోండి. నెక్స్ట్ ఈ ఇయర్ ఎలాగైపోతే నెక్స్ట్ ఇయర్ అయినా సరే మీ పిల్లలు ఎక్కడెక్కడ స్కూల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా మనకి గవర్నమెంట్ స్కూల్ అనేది చూడండి. ఇంకో విషయం ఏంటంటే ప్రభుత్వం కూడాను గవర్నమెంట్ స్కూల్లో ఎవరు జాయిన్ చేస్తారో వాళ్ళకి అమ్మఒడి అదే అనేది వర్తిస్తుంది, లేకపోతే వర్తించదు.